అంగన్వాడీ వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా ఈరోజు జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద AP Anganwadi workers e helpers union CITU ఆధ్వర్యంలో ధర్నా జరిగింది. ఈ ధర్నాకు ముఖ్య అతిథిగా AP Anganwadi workers e helpers union CITU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె సుబ్బరావమ్మ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మన రాష్ట్రంలో పేద గర్భిణీలు, బాలింతలు, చిన్నపిల్లలకు అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు అనేక సేవలు అందిస్తున్నామన్నారు. అంగన్వాడీ సెంటర్ల నిర్వహణకు రకరకాల పెట్టుబడులు పెట్టి సెంటర్లు నిర్వహిస్తున్నారు. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా 2019 నుండి అంగన్వాడీలకు వేతనాలు పెరగలేదు. అంగన్వాడీలకు వేతనాల పెంపు తదితర సమస్యల పరిష్కారం కొరకు 42 రోజుల పాటు చారిత్రాత్మక సమ్మె నిర్వహించామన్నారు. సమ్మె ముగింపు సందర్భంగా అంగన్వాడీలకు 2024 జులైలో వేతనాలు పెంచుతామని ఒప్పందం చేసుకున్నారు. ఇతర సమస్యల పరిష్కారం చేస్తానని మినిట్స్ ఇచ్చారు. అయినా నేటి వరకు సమస్యలు పరిష్కారం కాలేదు. కావున ఈ క్రింది కోరికలు పరిష్కారం చేయాలని కోరుతూ ఫిబ్రవరి 17వ రోజున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల నిరసన తెలియజేస్తున్నామని, బడ్జెట్ సమావేశాల సందర్భంగా మన సమస్యలపై ప్రభుత్వం స్పందించాలి. లేకపోతే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా మరో పోరాటానికి అంగన్వాడీ టీచర్లు, ఆయాలు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు.